Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం వంకాయల నుంచి సీడ్స్ ఎలా తీసుకోవాలనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా అయితే వంకాయలు మనకి ఇలా ఉంటాయి కదండి, పచ్చిగా అయితే అలా ఉంటాయి. మనకి పండు బారిపోయిన తర్వాత ఈ విధంగా రంగు అయితే మారిపోతాయండి. ఏ వంకాయలైనా సరే ఈ విధంగా ఎల్లోగా మారిపోతాయి. అది రౌండ్ బ్రింజల్స్ అయినా సరే, లాంగ్ బ్రింజల్స్ అయినా సరే, ఏవైనా సరే మనకి చెట్టునే పండు బారిపోవాలి, పచ్చిగా అయితే మనం తీసుకోకూడదు. ఈ వంకాయలను అయితే మనం చాలా ఈజీగా సీడ్స్ తీసుకోవచ్చండి వంకాయల నుంచి. ఇప్పుడు ఇలా ఉన్న వంకాయలను అయితే మనం కట్ చేసి తీసుకోవచ్చండి. వంకాయల నుంచి అయితే మనం సీడ్స్ తీసేటప్పుడు కొన్ని దలసరిగా ఉంటాయండి, అంటే విత్తనాలు తక్కువ ఉండి గుజ్జు ఎక్కువగా ఉంటుంది. కొన్ని అయితే కొంచెం పల్ విత్తనాలు ఎక్కువగా ఉంటాయండి. ఇలా నాలుగు నాలుగు ముక్కలుగా మనం కట్ చేసుకుని అయితే సీడ్స్ తీసుకోవచ్చు. లేదు అంటే మనం నార్మల్గా తీసి వాటర్లో వేసేసామనుకోండి, అలా అయినా సరే వచ్చేస్తాయండి సీడ్స్. మనం ముదిరింది ముదిరిందా లేదా అని చూసుకోవాలండి. అది ఎలా తెలుస్తుంది అంటే మనకి గింజ దలసరిగా ఉంటుందండి. కొంచెం మామూలు వంకాయ వంకాయ గింజ అయితే కొంచెం మెత్తగా ఉంటుంది. ఇవి మనం పండు పారిపోయిన తర్వాత తీసాం కదండి, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది విత్తనం అయితేను. అది చూసుకోవాలి. అప్పుడే మనకి మొక్కలు అయితే బాగా వస్తాయి. వేసిన తర్వాత ఈ విధంగా తీసేసుకోవాలి. మనకి మరీ ఈజీగా కావాలంటే ఇలా వాటర్లో వేసేసి ఆ వాటర్లో ఇలా అన్నామనుకోండి, చేతితో సెపరేట్ అయిపోతాయండి సీడ్స్, ఈజీగా వచ్చేస్తాయి. ఇదిగోండి సీడ్స్ అయితే ఇలా ఉంటాయి. వీటిని మనం ఒక ప్లేట్లో వేసుకొని సన్లైట్లో పెట్టచ్చండి, లేకుంటే ఒక పేపర్ మీద వేసి కానీ నీళ్ళలో కూడా పెట్టుకొని ఆరబెట్టచ్చు. ఇదే విధంగా సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలండి. ఇలా తీసిన తర్వాత మనం ఈ సీడ్స్ అన్నీ డ్రై అయిపోతాయండి. ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత స్టోర్ చేసుకోవడమే. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు లోపల మళ్ళీ మనం మొక్కలు వేసుకోవచ్చు. చక్కగా మొక్కలు అయితే వచ్చేస్తాయండి బ్రింజల్స్. నెక్స్ట్ అయితే బ్రింజల్స్ కూడా ప్లాంట్స్ మీకు చూపిస్తాను. ఇదండి మన వంగ సీడ్స్ అయితే ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.